చూడండి బెండ, మల్బరీస్, ఇది ఆల్ స్పైసీ, నేరేడు, సో
గోంగూర పొద్దునే కోసినాం. అంటే అప్పటికే మొత్తం బౌల్ నిండా వచ్చింది. దొండ,
దొండ,
ఇది పెన్సిల్ దొండ,
పెన్సిల్ దొండ. ఇదిగో ఈ కాయలు ఎంత బాగుంటాయి చూడండి. ఇదే పెట్టుకో, ఇదే పెట్టు అమ్మకి.
పెన్సిల్ దొండ
పెన్సిల్ దొండ ఇవి చాలా బాగుంటాయి. ఇది పెట్టండి, మొన్న అన్నది ఇదే.
మొన్నే తీసుకొచ్చింది చెప్పేది.
సో ఇది జామ,
నల్ల జామ, బ్లాక్ జామ,
బీట్రూట్ జామ, గ్రేప్స్.
గ్రేప్,
ఓకే
టర్మరిక్.
తెలుసు. బ్లాక్ టర్మరిక్ నా దగ్గర ఉంది. ఇది కూడా బ్లాక్ టర్మరిక్
బ్లాక్ అంటే లోపల పసుపు ఉంటుంది మొత్తం, బాగా ఎల్లోయిష్ బాగా.
చెప్తాను. డ్రాగన్ చూడండి ఎట్లా వేసారు. ఇగో
ఇంతే అవుతుంది, ఇంత పెద్ద అందుకే
డ్రాగన్ చూడండి ఎట్లా వేసుకోవాలి మనం మిద్దె తోటలో.
వచ్చింది. వర్షానికి మనం మొన్న వచ్చినాం, పిందెలు వచ్చినాయి కానీ వర్షానికి పోయినాయి, చాలా వచ్చినాయి పిందెలు.
ఇగో చూడండి ఎట్లా ఉన్నాయో, చూడండి ఎట్లా ఉన్నాయి డ్రాగను. ఇట్లా ట్యూబ్లు వేసి మనం ఇట్లా సెట్ చేసుకోవాలి.
నిన్న అందుకనే తీసుకెళ్ళి ఒక పైన వేసుకోమన్నారు. ఇది మ్యాంగో ఉందా?
మామిడి,
మ్యాంగో ఇది మ్యాంగో హిమాయత్.
హిమాయత్ మ్యాంగో. సో ఇది కూడా ఇది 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 శివారెడ్డి నేమ్స్.
ఎండిపోతుంది, ఇది ఏంటిదో ఉందంటే ఇది నాకు గుర్తులేదు.
ఓకే, మునగ. వావ్. సో ఇటు చూడండి ఎట్లా ఉన్నాయో నేరేడు. ఈ టబ్బులు ఖాళీగా ఉన్నాయి, వెంటనే వేసేయాలి.
సపోటా
సపోటా, అంజీర్,
అంజూరు అక్కడ ఉంది, అక్కడ ఉంది,
అంజీర్.
అక్కడ ఉంది.
సో ఇవన్నీ గోంగూర.
సపోటా, ఇది సపోటా,
ఓ జాక్ ఫ్రూట్,
జాక్ ఫ్రూట్ కింద కూడా వచ్చింది.
ఎస్. ఇది
ఇది మన ఉసిరి.
ఉసిరి, jack fruit.
ఇదిగోండి కింద.
Yeah, jack fruit వచ్చింది చూడండి. మిద్దె తోటలో జాక్ ఫ్రూట్.
ఇది నిమ్మ.
సో అది జాక్ ఫ్రూట్ దీంట్లో వేసారు. ఈ గడ్డి పీకేయాలి, లేకపోతే బలం అంతా పోతుంది.
పీకుదాం లేండి.
ఎప్పటికప్పుడే పీకేసేయాలి.
నేను పీకు.
ఏది ఏది
ఇదే అంజీరు.
ఇదేమన్నా లెమన్, లెమన్ అంజీర్ అది ఉంది.
నిమ్మ నిమ్మ.
ఓకే, వంగ, గోంగూర. సో ఇది గ్రేప్సేగా, ఇది గ్రేప్స్ కాదు, గోంగూర గోంగూర గోంగూర, కాకర కాకర.
గ్రేప్స్ కాదండి అది, నాకు తెలిసి ఇది అనుకుంటా, కాకరకాయ.
సో ఫ్రెండ్స్, మిద్దె తోటలో థర్డ్ ఫ్లోర్ ఇది. శివారెడ్డి Fifth ఫ్లోర్లో చూడండి, ఫిఫ్త్ ఫ్లోర్లో పెట్టారు ఈ గార్డెన్ చూడండి ఫ్రెండ్స్.
5th.
సో ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరల కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్. ఫిఫ్త్ ఫ్లోర్లోని మిద్దె తోట, ఆల్ స్పైసీ అది.
All spice.
పట్టు పట్టు. నా దగ్గర కూడా ఉంది.